Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ వీడియోలో చెస్ట్ లూజు తీసుకోవడం రాదు కదండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. చెస్ట్ లూజ్ తీయకపోయినా కూడా నడుము లూజ్తో blouse cutting ఎలాగో చూపిస్తానండి. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది, మీరేం డౌట్ పడద్దు. చెస్ట్ లూజు లేకపోతే బ్లౌజ్ కుదరదు కదా అన్నట్టుగానే లేదండి. ఒట్టి చెస్ట్ లూజ్ అయినా కటింగ్ చేయొచ్చు, లేదంటే నడుము లూజ్ అయినా కటింగ్ చేయొచ్చు, లేకపోతే రెండు తీసుకొని కూడా మనం కటింగ్ చేయొచ్చు. ఇప్పుడైతే నేను ఈ వీడియోలో నడుము లూజ్తో ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. మనం ఎప్పుడు లైనింగ్ ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో అలాగే ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే క్లోజ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి మనకి ఆపోజిట్లో ఉండాలి. మీకు బాగా కుదిరినటువంటి ఆది బ్లౌజ్ ఒకటి తీసుకోండి. ఇప్పుడు చివరిలా ఎడ్జ్ల దగ్గర ఏమైనా ఎగుడు దిగుడు వస్తే ఇలా ఎల్ స్కేల్ తోటి కరెక్ట్గా డ్రా చేసుకోండి. మనం చెస్ట్ లూజ్ తీసుకోకపోయినా నడుము లూజ్ తోటి ఫిట్టింగ్ ఎలా వస్తుందో, ఎక్కడ సెట్ చేస్తే ఫిట్టింగ్ అనేది వస్తుందో ప్రతిదీ కూడా మార్కింగ్ చేస్తా కటింగ్ చేస్తా నేను మీకు వివరిస్తానండి. ప్రతిదీ కూడా చెప్తాను. మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇట్లా ఈ సైడ్ ఫిట్టింగ్ లైన్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదండి, అక్కడికి ఇలా మీరు పట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా లైనింగ్ మీద మీరు ప్లేస్ చేయండి. చూడండి, నేను ఎక్స్ట్రాగా ఉన్న ఎగుడు దిగుడు కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేశాను. అది ఎందుకంటే నడుం పట్టి జాయింట్ చేయడం కోసం. ఓకేనండి. ఇప్పుడు ఫిట్టింగ్ కుట్టు దగ్గరికి కరెక్ట్గా మీరు మార్కింగ్ చేసుకున్న తర్వాత మీ బ్లౌజ్లోది ఎక్స్ట్రాగా ఒక 3 ఇంచులు పెట్టండి. ఎందుకంటే సైడు ఎక్స్ట్రా ఖర్చు, అలాగే 1 ఇంచ్ డాట్ కోసం. ఇప్పుడు బ్లౌజ్ హైట్ మార్క్ చేసుకుందాం. బ్లౌజ్ హైట్ వచ్చేసి నేను డైరెక్ట్గా మార్క్ చేస్తున్నాను, బ్లౌజ్లోంచి తీయట్లేదు. ఈ ఎక్స్ట్రాగా ఉన్న మార్జిన్ వదిలేసేసి 14.5కి మార్కింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు చూద్దాం మొత్తం ఎంత వచ్చిందో. ఒకసారి ఇక్కడ చూడండి, మొత్తం మనకి 15 ఇంచులు వచ్చింది. అంటే బ్లౌజ్ రెడీ అయిన తర్వాత మనకి 14 ఇంచులు వస్తుంది, 1 ఇంచులు ఖర్చులకు పోయి. ఓకేనండి. ఇప్పుడు అటు చివరి కూడా 15 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసి ఇట్లా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేయండి. మనము బ్లౌజ్ని ఈ విధంగా బ్యాక్ సైడ్ ఇట్లా ఈ విధంగా ప్లేస్ చేస్తే చూస్తేనండి మనకు అర్థమైపోతుంది ఇది పెద్దగా ఉందా బ్లౌజ్ అనేది చిన్నగా ఉందనేది. ఇప్పుడు మనం షోల్డరు ఇంకా అలాగే నెక్కి మార్కింగ్ చేద్దాం. కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ వచ్చింది అనుకోండి 5 ఇంచులు మార్కింగ్ చేయండి. మీడియం సైజ్ వచ్చింది అనుకోండి 5.5కి మార్కింగ్ చేయండి. మరి కొంచెం పెద్దగా వస్తుంది కదండి బ్లౌజ్, అది వచ్చేసి 6 ఇంచులకి లేదంటే 6.5కి కూడా మీరు మార్కింగ్ చేయొచ్చు. నేనైతే 5.5 షోల్డర్ నెక్ అలాగే 5.5 ఆర్మ్ డౌన్ కూడా నేను పెట్టేస్తున్నాను. మీరు ఈ విధంగా కూడా పెట్టొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అయితే ఇప్పుడు ఆర్మ్ డౌన్కి నేను ఇట్లా బాక్స్లో మార్కింగ్ చేశాను కదా, ఈ కార్నర్లో వచ్చేసి 1.25 ఇంచులకి ఈ విధంగా మీరు మార్కింగ్ అనేది చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు మనం కిందన వచ్చేసి మొత్తం ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో మార్కింగ్ చేసుకొని ఈ బాక్స్ దగ్గర కూడా అంతే వచ్చేలాగా మీరు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేయండి. డ్రా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఎక్స్ట్రాగా 2 ఇంచులు ఖర్చు పెట్టాం కదా, అదే ఖర్చు ఇటు చివరి కూడా 2 ఇంచులు అనేది మీరు మార్కింగ్ చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఆర్మ్ డౌన్ అనేది కరువు డ్రా చేయాలి, అంటే రౌండ్ అనేది డ్రా చేయాలి. డ్రా చేసే ముందు ఒకసారి మీరు మీ ఆది బ్లౌజ్లో ఉన్న చంక లూజ్ను ఒకసారి కొలుచుకోండి. నీట్గా సెట్ చేసుకొని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి ఫిట్టింగ్ లైన్ ఎక్కడికైతే వస్తుందో, అంటే ఎగ్జాక్ట్ కుట్టు ఉంటుంది కదా ఖర్చుల దగ్గర, అక్కడికి చూసుకోండి. నాకు పావు తక్కువ 9లా వచ్చింది, అంటే ఒక గీత అట్లా తక్కువ 9లా వచ్చింది. ఇప్పుడు మీరు ఆర్మ్ డౌన్ ఉంది కదండి మనకి, ఈ ఆర్మ్ డౌన్ అనేది ఇట్లా ఈ రౌండ్ కలిపేసేయండి, 1.25లోంచి కలుపుకుంటా. కలిపేసిన తర్వాత ఒకసారి మనం కొలుచుకుందాం. పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచు షోల్డర్ జాయింట్కి వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఒకసారి మనం కొలుచుకుందాం. చూడండి, టేప్ని ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా కొలవండి. చూసారా, నాకు కరెక్ట్గా ఒక్క గీత తక్కువ 9 వచ్చింది. చూసారు కదండి, ఒక్క గీత తక్కువ 9 వచ్చింది. అంటే మనకి కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది సరిపోతుందన్నమాట. ఒకవేళ మనకి సరిపోలేదనుకోండి, ఒక 2 ఇంచులు 3 ఇంచులు ఎక్కువ తక్కువలు వచ్చేసినాయి అనుకోండి, ఈ ఆర్మ్ డౌన్ మనం 5.5 పెట్టాం కదా, అది ఒక 6 ఇంచులు పెట్టడం అనేది చిన్నది వస్తే కనుక, మరీ పెద్దగా వచ్చింది అనుకోండి ఒక 5 ఇంచులకు పెట్టడం అనేది చేయండి. ఓకేనండి, అలాగా మీరు మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనం ఆది బ్లౌజ్ చూసామంటే మనకి అర్థం అవ్వాలండి. అంటే అలాగా చెస్ట్ లూజ్ తీసుకోపోయినా కూడా నడుము లూజ్ తోటి మనం ఫిట్టింగ్ తేవాలంటే ఫస్ట్ మనకి ఆది బ్లౌజ్ని చూడగానే మనకి అర్థం అవ్వాలన్నమాట. అంటే ఇది బ్యాక్ పార్ట్ ఎంత వస్తుంది, ఆర్మ్ డౌన్ ఎంత ఉంది అనేది మనం కొద్దిగా చూసుకోవాలి. చూసారా, నేను మార్జిన్ వదిలినా కూడా నేను ఇట్లా సెట్ చేసి చూస్తున్నాను, అంటే కుట్టు కోసం తీసేసి కూడా సెట్ చేసి చూస్తున్నాను, సరిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా సరిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైనుంచి ఖర్చు వదిలేసేసి ఈ చంక దగ్గర అలాగే సైడు ఈ విధంగా మార్క్ చేయండి. మనం కిందన కూడా మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కావాలి కదా నడుము బెల్ట్ జాయింట్ చేయడానికి, అది కూడా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా క్రాస్ తీయండి. ఇలా క్రాస్ తీయడం వల్ల అంటే తీయకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు, కాకపోతే సైడు ఎక్కువగా పొడుగు రావడం కొంతమందికి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి ఇలా మనం బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చేసి వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే వాళ్ళ బ్లౌజ్ ఎలా వచ్చిందో అలాగా ఫిట్టింగ్ చేసి ఇచ్చేయచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇప్పుడు వచ్చేసి ఒకవేళ ఒక హాఫ్ ఇంచు ఒక 1 ఇంచు మనకు తక్కువైంది అనుకోండి, ఇట్లా మీరు డ్రా చేసేసుకోవచ్చు. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకొని మనం డ్రాయింగ్ అనేది చేసేసుకోవచ్చు. పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. మరీ 2-3 ఇంచులు తేడా వచ్చిందంటేనే మనం ఆర్మ్ డౌన్ హైట్ అనేది తక్కువ లేదంటే ఎక్కువగా పెడుతున్నామనే ఈ చంక లూజ్ దగ్గర తేడా వచ్చిందని మనం అనుకొని అప్పుడు మనం ఫిట్టింగ్ అనేది ఇవ్వాలి వాళ్ళకి. అంటే వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా చూసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేస్తున్నాను. అటు సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ డ్రా చేసుకొని చూడండి, ఇట్లా షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఇలా పట్టేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకు వదిలేసండి, ఎందుకంటే హ్యాండ్ జాయింట్ కావాలి కాబట్టి. తర్వాత ఈ కుట్టు కన్నా ఒక పావు ఇంచ్ కుట్టుకి ఇలా వదిలేసేయండి. పావు ఇంచ్ లేదంటే ఒక హాఫ్ ఇంచు. చూడండి, ఇప్పుడు 3 ఇంచులు వచ్చే షోల్డర్ వచ్చింది, 2.5 వచ్చేసి నెక్ వచ్చింది అనమాట, మెడ వచ్చింది. ఓకేనా అండి. ఇప్పుడు మెడ దింపు అంటే వీపు పొడుగు అంటారు కదా, అది ఎలా మార్కింగ్ చేయాలో చూపిస్తున్నాను. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా వీపుని ఈ విధంగా మిడిల్కి పట్టేసుకొని కిందన మార్జిన్ వదిలేసేసి ఎలా ఉందో అలాగా మీరు మార్కింగ్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏం రాదు. ఇప్పుడు పైన ఎంత వచ్చిందో దానికన్నా ఒక 1 ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ కలుపుకొని ఈ విధంగా మార్కింగ్ చేసి రౌండ్ తీయొచ్చు. ఇంత వెడల్పు ఇష్టం లేదు అనుకుంటే కనుక పైన 2.5 వస్తుంది కాబట్టి మనం కిందన కూడా 2.5కే మార్కింగ్ చేసేసుకొని మీరు బ్లౌజ్ అనేది మెడ అనేది కటింగ్ చేయొచ్చు బ్లౌజ్లోని. ఇలా కాకుండా ఇంకో విధంగా చెప్తాను. ఇలా కిందన కూడా ఇలా 2.5 మార్కింగ్ చేసేయండి. మార్కింగ్ చేసేసి పైనుంచి ఇట్లా ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు పైనుంచి కొద్ది కొద్దిగా డౌన్ దిగుతా దిగుతా ఇట్లా నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం కొంచెం డౌన్ దింపుకుంటా ఇలా రౌండ్గా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కూడా మనం రౌండ్ అనేది తీసుకోవచ్చు, ఎలా అయినా రౌండ్ తీసుకోవచ్చు. కాకపోతే నేను ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నది మనకి కొంచెం పైన రౌండ్లా కనిపిస్తుంది. ఫస్ట్ మార్కింగ్ చేసింది కరెక్ట్గా మన కొంచెం కింద సైడ్కి ఎక్కువ రౌండ్లో వస్తుంది అనమాట. ఇది సెకండ్ సైడ్ మార్కింగ్ చేసింది. అంటే నేను మీకు చూపిస్తానండి కటింగ్ చేసిన తర్వాత కూడా రౌండ్ అనేది ఎలా తెలుస్తుందో. ఇలా అయినా మార్కింగ్ చేయొచ్చు, అలా అయినా మార్కింగ్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఎలా అయినా కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. అంతేనండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. నడుం లూజ్ ఉన్నా కూడా మనకి చెస్ట్ లూజ్ లేకుండా కూడా మనం నడుం లూజ్ ఒకదానితోనే మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇదేమి బ్లౌజ్ అనేది అస్సలు పాడవదు. ఒకవేళ మీకు ఆర్మ్ డౌన్ ఆర్మ్ రౌండ్ దగ్గర కానీ మీకు కుదరకపోతే ఒక 1 ఇంచు హాఫ్ ఇంచులోని ఇలా ఎక్స్ట్రా మార్క్ చేయండి. మరీ 2-3 ఇంచులు తేడా వచ్చిందంటే మీరు ఆర్మ్ డౌన్లో ఏదో పొరపాటు చేసినట్టు చూసుకోవాలి. చూసారా, ఇది వచ్చేసి ఒక యూ షేప్లో వచ్చిందనమాట. మనం ఫస్ట్ మార్కింగ్ చేసింది వచ్చేసి ఒక రౌండ్ షేప్ లాగా వస్తుందండి, అంతే, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చూపిస్తాను.
మనం
ఎడమ చేతి వైపున బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది చేసాం కదండి బ్లౌజ్లోని. ఇప్పుడు కుడి చేతి వైపున వచ్చేసి హ్యాండ్ మార్కింగ్ చేయాలి. హ్యాండ్ మార్కింగ్ కోసం 4 ఫోల్డింగ్స్ అనేవి చేయాలండి. అంటే ఆల్రెడీ ఫోల్డింగ్లో ఉన్నదాన్ని ఇంకొక ఫోల్డింగ్ చేయాలి. ఆ ఫోల్డింగ్ని కొంచెం వెనక్కి ఫోల్డ్ చేయాలండి, ఎందుకంటే మనకి సైడ్లు అనేవి జాయింట్లు ఖచ్చితంగా పడతాయి. ఇప్పుడు ఎగుడు దిగుడు స్ట్రైట్గా మార్క్ చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేశాను పైకి, ఎందుకంటే అంచు వచ్చింది అక్కడ, అది మనం తిప్పేద్దాం సరిపోతుంది, హెమ్మింగ్ ఏం వేయను ఇంకా. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ని ఇట్లా ఈ విధంగా రివర్స్ చేసి మార్కింగ్ చేసిన దగ్గర హ్యాండ్ చివరలు అనేవి పెట్టండి. చూడండి, క్లాత్ని ఈ విధంగా వెనక్కి అనేది ఫోల్డ్ చేస్తాను, అది ఖచ్చితంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ఒక్క సైడే జాయింట్ అనేది పడుతుందండి, టైం వేస్ట్ అవ్వదు కుట్టేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్ చివరలు ఈ విధంగా నేను పెట్టినట్టుగా ఈ విధంగా లైనింగ్ మీద హ్యాండ్ ప్లేస్ చేసి హ్యాండ్ హైట్ దగ్గర, అలాగే ఆర్మ్ డౌన్ చంక రౌండ్ ఉంటుంది కదా, హ్యాండ్ రౌండ్ దగ్గర కూడా మీరు మార్కింగ్ చేసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులు పైన యాడ్ చేయండి. అలాగే సైడ్ వచ్చేసి 2 ఇంచుల ఎక్స్ట్రా ఖర్చు మార్కింగ్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ చివరలు కూడా ఎగ్జాక్ట్ కుట్టు దగ్గరకు ఒక మార్కింగు, అలాగే దానికి ఎక్స్ట్రాగా ఖర్చు వచ్చేసి ఒక 2 ఇంచులు మార్కింగ్ అనేది చేయండి. మనం బ్లౌజ్కి అయితే ఎంత మార్కింగ్ ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నామో బ్లౌజ్ పీస్కి అలాగే హ్యాండ్ కూడా అలాగే మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచుకి ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసి ఇప్పుడు ఈ విధంగా రౌండ్ తీసేయడమే, అంతేనండి. హ్యాండ్ రౌండ్ అనేది, హ్యాండ్ మార్కింగ్ అనేది అంతేనండి. సింపుల్గా మనం ఆది బ్లౌజ్ ఉంటే ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే మనం ఆర్మ్ డౌన్ అంతా ఆది బ్లౌజ్లోంచిగా తీసుకున్నాం, చంకలోజ్ ఇవన్నీ కూడాని హ్యాండ్ కూడా ఆది బ్లౌజ్లో తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు మిడిల్లోనే ఒక టక్ అనేది ఇచ్చేసేయండి హ్యాండ్ కట్ చేసిన తర్వాత. ఇప్పుడు లోతు ఏ విధంగా తీయాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ కదా, అది మనం అలా మార్క్ చేసేసుకొని మళ్ళీ స్టార్టింగ్ మిడిల్ టక్ నుంచి 1.5 ఇంచు స్ట్రైట్గా మార్క్ చేసుకొని రెండు కలిపి ఎంత వస్తుందో దానికి మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ అనేది ఒక ముప్పావు ఇంచు లోతు వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మీరు కటింగ్ అనేది చేసేయండి. అంతే, హ్యాండ్ లోత్ అనేది అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లోతు తీసిన దగ్గర చిన్న టక్ పెట్టుకోండి, మనకు అది ఫ్రంట్ పార్ట్కి రావాలని మనకి గుర్తుంటుంది అనమాట. హ్యాండ్ అవన్నీ కటింగ్ అంటే తెలిసిన వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయడం కోసం ఓపెన్స్ ఉన్నాయన్నీ మన వైపుకి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదండి, ఈ బ్యాక్ పార్ట్ని ఆధారంగా మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేద్దాం. బ్యాక్ పార్ట్ ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాక ఒక 2 ఇంచెస్ పైకి ఫోల్డ్ చేసుకోండి.
2 ఇంచెస్ పైకి ఫోల్డ్ చేసుకున్నాక, అంటే ఇది నేను తీసుకున్నది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. మనం క్లాత్ను కూడా క్రాస్ కటింగ్లా పెట్టాలి. చూసారా, ఇట్లా క్రాస్ కటింగ్ అంటే మనకి పైన వచ్చేసి ట్రయాంగిల్లా షేప్లా కనిపిస్తుంది, అప్పుడు క్రాస్ కటింగ్ అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు తీసుకున్న బ్యాక్ పార్ట్ ఎలా 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేసాం కదా, ఫోల్డ్ చేసిన తర్వాత ఎలా అయితే ఉందో అలాగా మొత్తం అంతా కూడా మార్కింగ్ అనేది చేసేయండి. నెక్ వచ్చేసి కింద వరకు పొడిగించేసేయండి, నేను చూపించినట్టుగా సరిపోతుంది. నెక్ ఏం మార్క్ చేయని అవసరం లేదు. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేయండి, ఇంకా దీంతో మనకి పని లేదు. ఇక్కడ మార్కింగ్స్ అనేవి లైట్గా పడ్డాయని చెప్పేసి నేను మళ్ళీ డ్రా చేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనం ఆది బ్లౌజ్లోంచి హుక్స్లు పట్టిని తీసుకుందాం. హుక్స్లున్న పట్టిని తీసుకొని, అంటే హుక్స్లున్న ఫ్రంట్ పార్ట్ని తీసుకొని పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మీరు క్లాత్ మీద ప్లేస్ చేసేయండి. ప్రాబ్లం ఏమీ రాదు, సాగదీయొద్దు, అలా అని చెప్పేసి మరీ పైకి పెట్టొద్దు. అద్దినట్టుగా ఎలా వస్తుందో అలా పెట్టేసేసి ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్, ఒక పావు ఇంచ్ పైకి ఇంకొక మార్కింగ్ చేసేసేయండి. ఇది ఎందుకంటే నెక్ మార్కింగ్. దాని తర్వాత అక్కడి నుంచే మళ్ళా ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఎంత వస్తుందో అంతా మీరు మార్క్ చేసేయండి. నాకైతే 3 ఇంచులు వచ్చింది, నేను 3 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. తర్వాత ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేయండి. అది ఎందుకంటే మిడిల్లో డాట్ కోసం, అలాగే షేప్ బెల్ట్ ఖర్చు కోసం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ మనం మార్కింగ్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ హైట్ మార్కింగ్ చేసుకోవడం కోసం చూడండి, ఈ విధంగా మిడిల్ డాట్ ఉంటుంది కదా, అది ఈ విధంగా పట్టుకోండి. అలాగే పైన షోల్డర్ వచ్చేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇట్లా క్లాత్ మీద కిందన పెట్టేసేసి ఎక్కువగా సాగదీయొద్దు అలా అని చెప్పేసి దగ్గర కూడా ఉంచొద్దు, మీడియంగా వదిలేసేయండి. ఎంత వస్తుందో చూసుకొని ఎంత వస్తుందో చూసి దానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులా కలిపేసేయండి. ఎందుకంటే పైన ఆల్రెడీ మనం షోల్డర్ జాయింట్ వదిలేసే కదా మనం మార్కింగ్ చేసుకుంటున్నాం. నేను మొత్తం ఖర్చులతో కలిపి 13 ఇంచులు అనే వచ్చిందండి నాకు ఇక్కడ. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్ మార్కింగ్ చేయడం కోసం మనం స్టార్టింగ్ పైన నెక్ రౌండ్ ఎంత తీసుకున్నామో కిందన కూడా అంతే నెక్ రౌండ్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్లా మార్కింగ్ చేసినట్టు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది మనం మార్కింగ్ చేయకూడదు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇట్లా ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలా కూడా వదిలేసుకోవచ్చు. కొంచెం రౌండ్ కావాలి, కొద్దిగా డీప్ అయినా పర్లేదు అనుకుంటే కనుక ఈ విధంగా లోపల నుంచి ఇలా కలిపేసుకోండి, సరిపోతుంది. ఇలా కూడా కలిపేసేయచ్చు.
ఇలా ఇలా కూడా వదిలేసేయచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు అటు సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులా తీసేసి ఇప్పుడు ఈ విధంగా ప్లస్ గుర్తు దగ్గర నుంచి ఇలా పట్టుకొని ఖర్చు దగ్గర నుంచి వదిలేసిన ఖర్చు దగ్గర నుంచి షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్కింగ్ చేయండి. తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయండి, అది షేప్ బెల్ట్ జాయింట్ కోసం. ఇప్పుడు ఈ మూడు మనం కలపాలన్నమాట. ఈ స్టార్టింగ్ దగ్గర ఉన్నది, అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ దగ్గరకు వచ్చిన మార్కింగు, అలాగే సైడ్ వచ్చిన మార్కింగ్, ఈ మూడు రౌండ్గా కలిపేసుకోవడమేనండి. ఎక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ పట్టేయడం కానీ, లూజ్ అవడం కానీ, చెస్ట్ దగ్గర ముడతలు రావడం కానీ ఏది ఉండదు. అంటే చెస్ట్ లూజ్ తీసుకోలేదు కదా అని డౌట్ వస్తుంది ఎవరికైనా. డౌట్ ఏమీ వద్దండి, ప్రాబ్లం ఏమీ రాదు. ఇలా కూడా మీరు కట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ఆర్మ్ డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ సైడ్ వచ్చేసి చూడండి 2 ఇంచెస్ ఖర్చు అనేది మనం ఎక్స్ట్రా పెట్టాం కదా, ఇక్కడ కూడా అంతే పెట్టి ఆ 2 ఇంచెస్లో కలవాలండి, మరీ అటు లోపలికి వెళ్ళకూడదు. అలా వెళ్ళామంటే ఎగుడు దిగుడు వచ్చేస్తే సైడ్ జాయింట్లు చేసేటప్పుడు. అంతే అండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అయిపోయింది. ఇక్కడ తేడా ఏమొస్తుందంటే, అంటే అన్ని బ్లౌజులు ఒకేలా ఉండవు కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ ఒక్కటి తేడా వస్తుంది, వస్తే కనుక అంతే, అంతకు మించి ఏమీ రాదండి. ఎందుకంటే పర్సనాలిటీ అందరిది ఒకేలా ఉండదు కదా, ఎవరి బస్ట్ పాయింట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది వస్తుందండి. దాన్ని బట్టి మీరు రౌండ్ తీసేసుకోవచ్చు. అలాగే డాట్స్ కూడా ఎలా వేయాలో నేను కుట్టేటప్పుడు చెప్తాను, ఓకేనండి. ఎక్కడ కూడా మీరు పొరపాటు ఏం పడొద్దు. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఇలా స్కేల్ అంత వెడల్పులోని మీరు బ్యాక్ బెల్ట్ కోసం పీసులు అనేవి కట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా కట్ చేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ మార్కింగ్ చూద్దాము. చూడండి, కరెక్ట్ ఎగ్జాక్ట్ కుట్టు దగ్గర నుంచి ఇలా ఎంత వస్తుందో కొలుచుకోండి. నాకు దగ్గర దగ్గరికి 8 ఇంచులు వచ్చింది. ఈ 8 ఇంచులకి ఇంకొక 3 ఇంచులు లేదంటే 3.5 ఇంచులు కలుపుకోండి.
ఇప్పుడు షేప్ బెల్ట్ హైట్ కూడా మార్కింగ్ చేసుకోండి. హుక్స్ల సైడ్ వచ్చేసి 2.5, నాకు ఫిట్టింగ్ లైన్ సైడ్ వచ్చేసి 1.75 వచ్చిందండి. నేను షేప్ బెల్ట్ వెడల్పు అయితే 11.5కి మార్కింగ్ చేశాను. చూడండి, 11.5కి మార్కింగ్ చేశాను. అలాగే హుక్స్ల సైడ్ హైట్ వచ్చేసి 2.5 అంటే దానికి ఒక 1 ఇంచ్ కలుపుకొని 3.5కి మార్కింగ్ చేయండి. అలాగే ఇంకొక సైడ్ వచ్చేసి 1.75 వచ్చింది, దానికి ఇంకొక 1 ఇంచ్ కలుపుకొని 2.75కి మీరు మార్కింగ్ చేసుకోండి. ఇలా సరిపోతుంది. ఒక 1 ఇంచ్ కలుపుకోండి. ఈ విధంగా క్రాస్ తీసేయండి, అంతే. కిందన మాత్రం స్ట్రైట్గా ఉండాలి, పైన మాత్రం క్రాస్ అవ్వాలి. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి షేప్ బెల్ట్ కటింగ్ చేసేటప్పుడు.
కిందన ఎప్పుడు కూడా స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కటింగ్ అయిన తర్వాత ఇట్లా క్రాస్ పీసులు ఉంటాయి కదా, ఒక 1 ఇంచ్ వెడల్పులోని క్రాస్ పీసులు కట్ చేసుకోండి మెడ వేయడానికి, హెమ్మింగ్ పట్టి వేయడానికి. అలాగే ఒక 1.5 ఇంచులో హుక్స్ పట్టి కోసం మార్కింగ్ చేసుకోండి స్ట్రైట్ పీస్ని. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకున్నాం కదండి, ఒరిజినల్ ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తాను. చూడండి, అంచులు అనేవి నాకు కిందన రెండు సైడు అంచులు వచ్చినాయి, అంటే రెండు సైడు కూడా ఒకే వెడల్పులో అంచులు వచ్చినాయి. సో మనం కావాలనుకుంటే హ్యాండ్ని ఇలా ప్లేస్ చేసేసుకొని జాయింట్లు ఏం పడకుండా మనం ఓన్లీ హ్యాండ్ వరకే అంచులు అనేవి వేసేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్కి అలాగే నడుముకి కూడా వేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఒక సైడు వచ్చిన అంచుని ఇలా మనం ఎలా అయితే లైనింగ్ని డబుల్ ఫోల్డింగ్ చేస్తామో ఈ ఒరిజినల్ పీస్ని కూడా ఇదే విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తాను. చూడండి, ఇట్లా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే సైడ్ వచ్చేసి మనకి జాయింట్లు పడతాయి, అవి ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయిలేండి. ఓకేనండి, హ్యాండ్ కటింగ్ అయితే చేసేసాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేద్దాం. ఇంకొక సైడ్ అంచు వచ్చిందని చెప్పాను కదా, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనం లైనింగ్ని ఎలా అయితే ఫోల్డ్ చేసామో అలాగే ఒరిజినల్ కూడా ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే మనం కట్ చేసేది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి. ఓకేనండి, ఇక్కడ ఈ బార్డర్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది బ్యాక్ పార్ట్కి. సో నేను ఒక్క హాఫ్ ఇంచ్ అనేది లైనింగ్ కన్నా ఒరిజినల్ ఉండేలా చూసుకొని కటింగ్ చేస్తున్నాను. ఓకేనండి, బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ సేమ్ మనం లైనింగ్ని ఎలా అయితే ఓపెన్స్ మన సైడ్ వేసుకొని కటింగ్ చేసామో ఈ ఒరిజినల్ కూడా ఓపెన్స్ అనేవి మన సైడ్ వేసుకొని కటింగ్ చేస్తే లైనింగ్ అలాగే ఒరిజినల్ రెండు ఒకేలాగా క్రాస్ అనేది వస్తుందన్నమాట. ఓకేనండి, ఇప్పుడు ఇది కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేస్తున్నాను. ఈ మిగిలిన పీస్లోని షేప్ బెల్ట్ సెట్ చేసేసి కట్ చేస్తున్నాను. మనకి ఇంకా క్లాత్ ఉంటే కనుక షేప్ బెల్ట్ ఇంకొక 2-3 పీసులు తీసుకోండి. ఓకేనండి, ఇప్పుడు షేప్ బెల్ట్ కటింగ్ చేసిన తర్వాత మిగిలిన పీస్ వచ్చేసి నేను థ్రెడ్స్ కుడతాను. అలాగే హుక్స్ పట్టి వచ్చేసి నెక్ ఎలాగో కట్ చేయలేదు కదా మనం బ్యాక్ నెక్, అందులో సరిపోతుంది. ఓకేనండి, కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకేనండి, చెస్ట్ లూజ్ లేకుండా ఓన్లీ నడుము లూజ్తో మాత్రమే కటింగ్ చేశాను. కుట్టిన తర్వాత కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా ఉందో మీకు చూపించే వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. Thanks for watching this video. Bye bye.